Hello viewers, welcome to my channel Natural Recipes in Telangana. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అన్నం నైట్ మిగిలిపోయి ఉన్న అన్నంతో మనం నిమ్మకాయ పోపన్నం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. చాలా tasty ఉంటుంది. ముందుగా చల్లన్నంతా మనం కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులోకి మనం ఒక నిమ్మకాయ, పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు నిమ్మకాయలని మనం ఇందులోకి పిండేసుకుంటూ కలుపుకోవాలండి. నిమ్మకాయలు మొత్తం పిండేసుకోవాలి. మీరు బాగా పుల్లగా తినాలనుకుంటే మాత్రం ఇంకొక హాఫ్ లెమన్ ఎక్కువనే యాడ్ చేసేసుకోండి. ఇందులో లెమన్ అంతా పిండేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత చూడండి, కావాల్సిన పదార్థాలు పొడుగ్గా కోసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులోకి కావాల్సినంత ఆయిల్ పోసేసుకొని ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అవి చీటపటలాడి ఆగిపోయిన తర్వాత ఇందులోకి శనగపప్పు వేసుకోవాలండి. అలాగే ఎవరైనా పల్లీలు తినేవాళ్ళు ఉంటే పల్లీలు కూడా వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అన్నీ వేసేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోకి పచ్చిమిర్చిలు అనేవి కొద్దిగా చాలా కట్ చేసి వేసేసుకోవాలండి. అవే టేస్ట్ ఈ పోపన్నానికి మాత్రం. ఇందులోకి చిటికెడంతా పసుపు వేసేసి బాగా కలుపుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న రైస్ అంతా మనం ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగంత కారం వేసుకోవాలండి. ఎందుకంటే మనం చాలా పచ్చిమిరపకాయలు అనేవి వేసుకున్నాం కదా, కొద్దిగంత కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మాత్రం నార్మల్ పోపన్నం కన్నా చాలా tasty చాలా బాగుంటుందండి. మీరు ఎక్కువ మిర్చిలు యాడ్ చేసేసుకుంటే కారం యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇలాగే ఒక 5 మినిట్స్ మనం కలుపుకుంటూ ఉండాలండి. అన్నం మొత్తం హీట్ ఎక్కిపోయాక, అంతా కలిసిపోయి అంతా హీట్ ఎక్కాక మనం స్టవ్ ఆన్ చేసేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. 5 మినిట్స్ మన టైం కేటాయిస్తే చాలండి, ఈజీగా రెడీ అయిపోతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరికొంతమందికి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ అనేది ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది, అంతే తప్ప ఏమీ లేదండి. లైక్ కూడా కొట్టండి, కన్ఫామ్గా ఒక లైక్ అయితే మాకు చాలా ఇంపార్టెంట్. మీకు యూస్ కాకపోయినా వేరే వాళ్ళ యూస్ అవుతుంది అనుకున్న వాళ్ళకు షేర్ చేసినట్టు కూడా అవుతుంది కదా అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అప్పుడే మా వీడియోస్ అనేవి వైరల్ అవుతాయి. Thank you for watching.